ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోలీసు వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది, బాధితులు ఇచ్చినటువంటి ఫిర్యాదుల పట్ల ఏ విధంగా స్పందిస్తున్నారు, అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు ఒక కంప్లైంట్ ఇస్తే ఏ విధంగా స్పందిస్తున్నారు, అధికారంలో లేనటువంటి వ్యక్తులు ఒక కంప్లైంట్ ఇస్తే ఏ విధంగా స్పందిస్తున్నారో మనం ఈ ఏడాది రోజులు చూసినాం. అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు కంప్లైంట్ అది ఏదన్నా కానివ్వండి, దాని తీవ్రత ఎంత అన్నదాంతో లెక్క లేకుండా ఇచ్చిన వెంటనే అతివేగంగా కేసులు కట్టడం, అరెస్టులు చేయడం జరుగుతుంది. అదే ఇటువైపున ఓడిపోయినటువంటి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏవైనా కంప్లైంట్లు ఇస్తే తీసుకోవట్లేదు చాలా చోట్ల. ఒకవేళ తీసుకున్నా కేసులు కట్టట్లేదు. దీని మీద చివరకు మాజీ మంత్రి అంబటి రాంబాబు లాంటి వ్యక్తి కూడా కోర్టులను ఆశ్రయించడం జరిగింది. ఇది అంతా కూడా మనము గమనించాం. అంటే ఇక్కడ పోలీసులు పక్షపాతంగా వ్యవహరిస్తున్నారనేది మనకు క్లియర్గా అర్థమైపోయింది. ఇదంతా ఒక ఎత్తు అయితే, తాజాగా ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గంలోని పులివెందుల మండలానికి సంబంధించినటువంటి జడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతుంది. ఆ ఉప ఎన్నిక సందర్భంగా జరుగుతున్నటువంటి సంఘటనల మీద పోలీసులు ఎలా స్పందిస్తున్నారో అనేటువంటి విషయం తెలిసిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళు పక్షపాతంగా పనిచేస్తున్నారు. వాస్తవంగా పోలీసులు అనేటువంటి వాళ్ళు ఒక ప్రభుత్వ ఉద్యోగులు. వాళ్ళు ప్రజలు ఇచ్చినటువంటి, ప్రజలు కట్టినటువంటి పన్నులతో జీతాలు తీసుకుంటున్నారు. అంటే వాళ్ళకు ప్రభుత్వాలతో పని లేదు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, అంటే ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా పని చేయాలి. కానీ వాళ్ళ యొక్క విధి నిర్వహణలో పక్షపాతం అనేది చూపించకూడదు అనేటువంటిది మూల సిద్ధాంతం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఏం జరిగింది? మొన్న పులివెందులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ముగ్గురు వ్యక్తుల మీద దాడి చేసి తెలుగుదేశం వాళ్ళు ఒకరికి తల, ఒకరికి వీపు, ఒకరికి కాలు విరగొట్టిండ్రు. దాని మీద ఏదో పోలీసులు కేసు కట్టిండ్రు, కానీ ఎవరినే కానీ అరెస్ట్ చేయలేదు. నిన్న మళ్ళీ ఏం జరిగింది? ఒక ఎమ్మెల్సీ ప్రొద్దుటూరు సంబంధించినటువంటి రమేష్ యాదవ్ అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ మీద, అదేవిధంగా రామలింగారెడ్డి అనేటువంటి వ్యక్తి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకుడి మీద ఒక ఊర్లో దాడి చేసి ఆ వాహనాన్ని పగలగొట్టడమే కాకుండా రామలింగారెడ్డి గారికి తీవ్రమైనటువంటి దెబ్బలు తగిలినాయి. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అటు ఎస్పీ గారిని, కడప జిల్లా ఎస్పీ గారిని కలవడం, తర్వాత స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి గారి నేతృత్వంలో అక్కడ ఉన్నటువంటి సతీష్ రెడ్డి, రామ్ సుబ్బారెడ్డి, అంజద్ బాషా, సురేష్ బాబు, ఇంకా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ జిల్లా సంబంధించిన వ్యక్తులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి పులివెందుల్లో డిఎస్పి ఆఫీస్ వరకు ఒక పెద్ద ర్యాలీగా వెళ్ళి అక్కడ డిఎస్పి గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నిన్నటి నుంచి దాడులు జరుగుతున్నాయి. మొదట జరిగిన రోజు మీరు స్పందించి దీని మీద యాక్షన్ తీసుకొని వాళ్ళందరినీ అరెస్ట్ చేసింటే ఈరోజు ఎమ్మెల్సీ మీద కానీ రామలింగారెడ్డి మీద కూడా దాడి జరిగే అవకాశం ఉండదు అనే విధంగా ఆ డిఎస్పి గారితో మాట్లాడుతూ, దయచేసి మీరు శాంతి భద్రతలు కాపాడండి, ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి పరిస్థితి లేదు, పులివెందులో చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది అని అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలోనే ఆ డిఎస్పి గారు ఒక మాట అనడం జరిగింది. ఏమన్నారు ఆయన? గతంలో ఎప్పుడూ లేని విధంగా శాంతి భద్రతలు ప్రస్తుతం ఉన్నాయి అనే విధంగా మాట్లాడడం జరిగింది. అక్కడ ఆయన అన్నటువంటి మాట అనేది ఎందుకన్నాడు? ఆయన గతంలో అక్కడ ఏం డిఎస్పీగా పనిచేయలేదు. ఆ మాట ఇప్పుడు అనాల్సిన సందర్భంగానే అలాంటి పరిస్థితి కానీ ఎందుకు వచ్చింది అంటే ఉద్దేశపూర్వకంగా రాజకీయ ప్రేరితమైనటువంటి ఆలోచనలు ఆయనలో ఉన్నాయి కాబట్టి గతం గురించి గుర్తు చేయడం, ప్రస్తుతం గురించి అంతకంటే తక్కువే అనేటువంటి ఉద్దేశంతో మాట్లాడడం జరిగింది. వాస్తవంగా ఎక్కడైనా ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఎందుకు ఇచ్చిండ్రు? గతం గురించి వాళ్ళు ఏమి ఇవ్వలేదు కదా. ఇప్పుడు జరిగినటువంటి ఒక సన్నివేశం మీద కంప్లైంట్ ఇచ్చిండ్రు, దానికి సంబంధించి మీరు కంప్లైంట్ తీసుకొని లేదు ఇలా జరగకుండా చూస్తాము, వచ్చిన బాధితులకు భరోసా ఇచ్చే విధంగా మీ యొక్క సమాధానం ఉండాలి. కానీ వాగ్వాదానికి దిగి గతంలో ఇట్లుంది ఇప్పుడు ఇంకా అంతకంటే బాగుంది అనేటువంటి మాట అనడం వాళ్ళ యొక్క ఆలోచన ఏందో అర్థమైపోయింది. దానికి స్పందనగా అటువైపు ఉన్నటువంటి ఎస్పీ సతీష్ రెడ్డి గారు ఘాటుగా మాట్లాడడం, మీరు రాజకీయ ఉద్దేశాలను ఇక్కడ ఆపాదిస్తుండ్రు, మీరు చేయాల్సిన డ్యూటీ మీరు సక్రమంగా చేయలేదని ఆయన మాట్లాడడం జరిగింది. సరే, ఫైనల్గా వాళ్ళందరూ కూడా ఆ కంప్లైంట్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇదంతా ఒకవైపు అయితే కర్నూలు రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్ గారు ఈ సంఘటనలపై, అంటే పులివెందుల్లో జరిగిన ఈ రెండు సంఘటనలపై ఒక మీడియా ప్రతినిధితో మాట్లాడుతూ అక్కడ దాడులు జరిగినటువంటి విషయం మా దృష్టికి వచ్చింది, కానీ మేము ఎందుకు అరెస్టు చేయలేదంటే 7 సంవత్సరాల లోపు శిక్షలు పడేటువంటి వాటికి అరెస్ట్ చేసేటువంటి అవకాశం లేదు అనే విధంగా మాట్లాడడం జరిగింది. సరే, ముందైతే మీరు కేసు కట్టిండ్రో లేదో తెలియదు. సరే, మీరు అన్నట్టే 7 సంవత్సరాల లోపు శిక్ష పడుతుందా లేదా అనేది అది మీకు తెలియాలి. ఇంకా ఆయన ఏమన్నాడు? అక్కడ కేవలం ఆస్తి నష్టం మాత్రమే జరిగింది, ఎవరు పెద్ద దెబ్బలు తగలలేదన్నాడు. మొన్న జరిగినటువంటి సంఘటన అందరం చూసినాం. ఒకరికి తల పగిలిపోయింది, ఒకరికి వీపంత వాసిపోయేటట్టుకు ఎన్ని దెబ్బలు తగిలినా అర్థం కాలేదు, ఒకరికి కాలు ఇరిగింది. నిన్న జరిగినటువంటి సంఘటనలో ఎమ్మెల్సీ రమేష్కు యాదవ్కు కొంచెం చిన్న దెబ్బలైనా ఆ పక్కనున్న రామలింగారెడ్డికి చాలా బలమైన దెబ్బలు జరిగినాయి. అంటే ఇవన్నీ కూడా హత్యాయత్నం కింద వచ్చేటువంటి కేసులు. కానీ ఆయన ఏమంటున్నారు డిఐజీ గారు, ఆ విధంగా హత్యాయత్నానికి పాల్పడినట్లు మాకు మెడికల్ సర్టిఫికెట్లు ఏమో తీసుకురాలేదు, హాస్పిటల్ నుంచి రాలేదు అంటున్నారు. అంటే ఎవరు తెచ్చేయాలి ఇవి?
పోలీసులు అక్కడ జరిగినటువంటి సంఘటన, అక్కడ జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి ఇది ఎలాంటి సంఘటన, ఎలా దాడి, ఏ ఉద్దేశంతో దాడి చేసినారని విచారణ చేసి దానికి సంబంధించి హాస్పిటల్ నుంచి ఆ సర్టిఫికెట్లు తీసుకోవాల్సిన బాధ్యత మీది కదా. అంటే కొట్టించుకున్నాడు వచ్చి ఇదో నా మీద అత్యాయత్నం చేయబోయినారు, ఇదో నా సర్టిఫికెట్ అని వాళ్ళు తెచ్చిస్తారా? అలాంటి పరిస్థితులు ఉంటాయా ఒక బాధితుడి దగ్గర ఎక్కడన్నా? ఇది ఆశ్చర్యకరం అనిపిస్తుంది. అంతటితో ఏమన్నా ఆగారు ఆయన? ఆయన ఏమంటున్నాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళదే తప్పన్నట్టుగా పులివెందులో జరుగుతున్నటువంటి జెడ్పీటీసీకి ఉప ఎన్నికకు మేము ఎవరు ఎక్కడ ప్రచారం చేసుకోవాలనో పర్మిషన్ ఇచ్చున్నాం, ఆ ఊర్లలో మాత్రమే వాళ్ళు ప్రచారం చేసుకోవాలి. అలా కాకుండా వేరే ఊర్లో పోయి తెలుగుదేశం ప్రచారం చేస్తున్న చోటికి వాళ్ళు పోవడం వల్ల ఇలాంటి సంఘటన జరిగింది. ఈ ఎన్నికలకు సంబంధించి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ నాయకులు కానీ ఈ మధ్యకాలంలో తెలుగుదేశంలో చేరడం జరిగింది. వాళ్ళ ఇంటికి పోతున్నటువంటి సందర్భంలో వీళ్ళు ఏదో అంటే ఎవరు ఈ రమేష్ యాదవ్ కానీ రామలింగారెడ్డి వాళ్ళ ఇళ్లపై దాడి చేయడానికి పోతున్నారు అనేటువంటి ఆలోచనతో వాళ్ళు ప్రతి దాడి చేసినారని డిఐజీ గారు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ప్రతి దాడి చేసిండ్రా, దాడి చేసిందంటే నష్టం ఎవరు జరిగింది? రమేష్ యాదవ్ కారు పోయింది, రామలింగారెడ్డికి తీవ్రంగా దెబ్బలు జరిగినాయి, రమేష్ యాదవ్ కూడా ఇక్కడ బాగా కొంచెం బాగానే దెబ్బ తగిలింది, అటువైపులోకి ఏం జరగలేదు కదా. మీరు ఎట్లా చెప్పగలుగుతారు? వీళ్ళు ఒక వాహనంలో పోయినరు, వీళ్ళు దాడికి పోతున్నారని మీరు ఎట్లా చెప్పగలుగుతున్నారు డిఐజీ స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి? అంటే అక్కడ కూడా క్లియర్గా అర్థమైపోతుంది, ఆయన కూడా రాజకీయ ఉద్దేశాలు, అధికార పక్షానికి తల ఒగ్గి పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు అనేటువంటి విషయం క్లియర్గా అర్థమైపోయింది. ఇంకా డిఐజీ గారు ఒక మాట ఏమన్నారు, ఇంకా అది వండర్ అనిపించింది ఆ మాట అనిపించాక. ఈ యొక్క రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ గారు కానీ ఆ రామలింగారెడ్డి కానీ వాళ్ళు ఏదో అక్కడికి పత్తి వ్యాపారం చేసుకొని పోయినట్టున్నారు అనే విధంగా, అంటే రాజకీయానికి సంబంధించి ఒక రాజకీయ ప్రచారాన్ని పత్తి వ్యాపారంతో పోలుస్తున్నాడంటే వాళ్ళు ఎంత మనసులో రాజకీయమైనటువంటి ప్రేరేపిత ఆలోచనలు ఉన్నాయో, పక్షపాతంగా వ్యవహరించాలని మానసికంగా సిద్ధమైనారో మనకు క్లియర్గా అర్థమైపోతుంది. సరే, వీళ్ళు చేసే పత్తి వ్యాపారం అనుకోండి, అటువైపు తెలుగుదేశం తరపున పక్కన ఉన్నటువంటి జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చేస్తున్నది ఏంది, లేదా కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు అక్కడికి వస్తున్నట్టు చేస్తున్నది ఏంది? వాళ్ళిద్దరే చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు ఏం వ్యాపారం చేస్తున్నారు అక్కడ? అంటే మీ ఉద్దేశం ప్రకారం ఏంది, ఆ రమేష్ యాదవ్ అనేటువంటి వ్యక్తి ఆ కాన్స్టిట్యున్సీ ఏం కాదు, అయినా ఆయన అక్కడికి వచ్చి ప్రచారం చేస్తున్నాడు అనేటువంటి ఆలోచనతోనే కదా మీరు మాట్లాడింది. మరి వీళ్ళందరూ చేస్తున్నది ఏంది ఆలోచించాలి. ఎందుకంటే ఏదైనా ఒక కానిస్టేబుల్, ఒక సిఐనో ఎస్ఐ స్థాయిలో ఇలాంటి ఆన్సర్లు, ఇలాంటి సమాధానాలు వస్తే ఎవరు పెద్ద పట్టించుకోరు. ఒక డిఐజీ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఇంత నిర్లక్ష్యంగా పక్షపాతంగా ఒక సంఘటన పట్ల మీ సమాధానం చూసిన తర్వాత మీరు నికార్సుగా నిక్కచ్చుగా పక్షపాతం లేకుండా పనిచేస్తున్నారని ఎట్లా అనుకుంటారు? అనుకునే అవకాశమే లేదే.
ఒక రాజకీయ ప్రచారాన్ని మీరు పత్యాపారంతో పోలుస్తున్నారంటే ఎంత చులకనగా మాట్లాడుతున్నట్లు మీరు. ఇంకా ఏమంటాడు, మా పోలీసులు లేకపోతే తలలు బయలిపోతాయి, తలలు లేచిపోతాయి అంటున్నారు. అంటే పొరపాటున మీరు ఏమైనా అలాంటి పరిస్థితి తేవాలని చూస్తున్నారా? ఇప్పుడు ఆయన ఏమంటున్నారు ప్రవీణ్ గారు, 7 సంవత్సరాల లోపు శిక్ష పడే వాటికి నోటీసులు ఇచ్చి మాత్రమే పంపించాలి, అరెస్ట్ చేసే అవకాశం లేదన్నారు. అంటే ఈ యొక్క విషయాన్ని మీరు అన్ని వేళలా పాటిస్తుండ్రా? అటువైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించి ప్రస్తుత కూటమి ప్రభుత్వ విధి విధానాలను, ప్రభుత్వ విధానాలను విమర్శిస్తూ వ్యంగ్యంగానో, ఎటకారంగానో, హాస్యంగానో ఒక చిన్న పోస్టు పెట్టినా కూడా అరెస్ట్ చేసి జైలుకు తరలిస్తుండ్రే. మరి అలాంటప్పుడు ఇక్కడ మీరు ముందే ఎట్లా నిర్ధారిస్తారు? సరే, మీరు చెప్పింది కూడా కరెక్ట్ అయ్యిండొచ్చు, కాదనట్లేదు. కానీ ఆ కేసు తీసుకుంటే కదా దాని తీవ్రత ఎంత, ఏం జరిగిందో తెలిసేది. అది ఏమి మీరు క్రోడీకరించుకోకుండా, చూసుకోకుండా ఊరకనే జరిగినటువంటి దాడులు చాలా సింపుల్గా తీసుకొని అలాంటి వాటికి అరెస్టులు చేసే అవకాశం లేదంటే ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇది చాలా ఖండించాల్సిన అంశం. దయచేసి ఇప్పటికైనా మారండి, పోలీసు వ్యవస్థ అనేది మారాలి. ఎందుకంటే రాజకీయాలు, అధికారం అనేది శాశ్వతం కాదు, మారుతూ ఉంటాయి. మీరు కూడా చూసింటారు, ఎన్నో ప్రభుత్వాల దగ్గర పనిచేసింటారు. కానీ మొట్టమొదటిసారిగా పూర్తి స్థాయిలో రాజకీయపరమైనటువంటి ఆలోచనలతో పనిచేస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఈ 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాత్రమే కనపడుతుంది మనకు. అది మంచిది కాదు. ఆల్రెడీ అటువైపులు హెచ్చరికలు చేస్తున్నారు, భవిష్యత్తులో ఇబ్బందులు పడబోతున్నారు, భవిష్యత్తులో మీ పరిస్థితి ఘోరంగా ఉండబోద్ది, దయచేసి మీరు తప్పులు చేయొద్దని. మీరు పోండి. ఇప్పుడు ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఒకవేళ అధికార పక్షానికి మీరు వ్యతిరేకం వెళ్ళలేకపోయినా మీకంటూ ఒక న్యాయస్థానాలు వారధిగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ జరిగినటువంటి ఆ సంఘటన చూస్తే ఆ విధంగా దెబ్బలు తింటే నిజంగా అది హత్యాయత్నానికి సంబంధించిందే కదా. అలాంటి సంబంధించిన వాటి మీద కూడా మీరు కేసులు పెట్టకుండా ఏంటంటే సెక్షన్ల పేర్లు చెప్తూ వీటిలో అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదంటే ఇలా మీరు ఈ పరోక్షంగా ఏం ఇండికేషన్స్ ఇచ్చుండ్రు? ఇటు అందరిని సాగు కొట్టుకుంటా పోండి, ఎలక్షన్ టయానికి ఒక 4 రోజులు మిగిలింది, అక్కడ ఆ రోజు పోలింగ్ రోజు నాటికి ఎవడే కానీ బూతుల్లో కూర్చుకునేటువంటి మెయిన్ మెయిన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా ఉండరు. వాళ్ళు లేనప్పుడు మనం రిగ్గింగ్ చేసుకుందాం, ప్రజలు ఏం చేస్తారు, ప్రజలు చేసేటువంటి అవకాశం ఏం లేదు కదా అనే విధంగా పరోక్షంగా మీరు అధికార పక్షానికి సలహా ఇస్తున్నట్లే మనకు అర్థమవుతుంది. దయచేసి ఇదంతా వద్దు, మారండి. ఎందుకంటే మీకు కూడా ఒక వృత్తి ఏదన్నా నిర్వహించినప్పుడు మీ మనస్సాక్షిగా మీకు కూడా తృప్తి ఉండాలి. ఆ తృప్తి లేనప్పుడు మీరు ఎంత చేసినా మీకు కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. చూద్దాం ఇంకా ఇంకా ఏమేమి జరుగుతాయో ఈ ఎన్నికలు అయిపోయేలోపు.